Hello friends, welcome to ELIP Property. Friends, మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నియర్ బైగా తుక్కుగూడ ఎగ్జిట్ నుంచి మనకు టువర్డ్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్లో మనకు four point five acres land ఏరియాలో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ ఫోర్ బిహెచ్కే విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ సరౌండింగ్ లొకాలిటీలో ప్రాపర్ రోడ్ యాక్సెస్ తోటి మనకు విల్లా ప్రాజెక్ట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Four point five acres land ఏరియాలో మనకు థర్టీ ఎయిట్ విల్లాస్ అండి ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. Two fifty square yards land ఏరియాలో మనకు three thousand seven hundred square feet built area తోటి villa property four B H K plus home theatre అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది వెస్ట్ ఫేసింగ్ విల్లా. మన కమ్యూనిటీలోనే మోడల్ విల్లా యూనిట్ సంబంధించి ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Same floor plan villa unit బేర్షియల్గా మనకు ప్రాపర్టీ అనేది సేల్ చేస్తారు. ఇన్ కేస్ ఇంటీరియర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయితే మనకు దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా షేర్ చేస్తారండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం గ్రౌండ్ లెవెల్లో drawing area, living area, dining space, పూజా గది, kitchen and guest bedroom with common washroom provision అనేది ఇచ్చారు. washroom వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇస్తున్నారండి. విల్లాస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటాయి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ మనకి ఎవరైతే లో డెన్సిటీ ప్రాజెక్టు చాలా తక్కువ యూనిట్స్ ఉన్న కమ్యూనిటీలో ప్రైవసీని బేస్ చేసుకొని మనకు రెసిడెన్షియల్గా చే మనకి స్టే చేయాలన్న పర్పస్తో ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ కమ్యూనిటీ సూటబుల్గా ఉంటుంది. ఎందుకంటే మనకు four point five acres land ఏరియాలో జస్ట్ థర్టీ ఎయిట్ విల్లాస్ మాత్రమే ఇందులో ఉన్నది. అండ్ ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా మనకు సెవెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ తోటి క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి అందులో ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కమ్యూనిటీలో మేజర్గా మనకు ఓపెన్ స్పేస్ ఉంటుంది కాబట్టి అవుట్డోర్ అమ్యూనిటీసే మ్యాక్సిమం ప్రొవైడ్ చేశారండి. అండ్ క్లబ్ హౌస్ మాత్రం జీ ప్లస్ టూ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ గ్రౌండ్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ washroom ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ washroom అండి. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా, washroom వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మనకి ఇందులో కమ్యూనిటీకి సంబంధించి మనకు విల్లాస్కి Servent room కూడా ప్రొవైడ్ చేశారండి విత్ washroom తోటి. అండ్ backyard aera ఉంటుంది. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్ రోడ్స్ అన్ని forty and thirty feet roads provide చేశారండి. అండ్ కంప్లీట్గా మన కమ్యూనిటీ మొత్తం Green avenue plantation అనేది చేశారు.
అండ్ నెక్స్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. డైరెక్ట్ డెవలపర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసి ఆర్చ్ తోటి విత్ సెక్యూరిటీ ప్రొవిజన్ ఏదైతే ఉందో ఆ ఫెసిలిటీ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మన Car wash facility ఉందండి. Indoor outdoor games provide చేశారు. Children play aera ఉంది. వాకింగ్ Walking track అనేది మనకు చుట్టూ ప్రొవైడ్ చేశారు. Open party area, swimming pool, L E D street lights, underground electricity, proper sewage system, S T P కూడా మనకి ఇన్స్టాల్ చేశారండి. Rain water harvesting points అయితే ఇందుట్లో కమ్యూనిటీ పరంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇప్పుడు నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఇస్తున్నారండి. మనకి నీడ్ ఉన్న వాళ్ళు ఎలివేటర్ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ మోడల్ విల్లాలో ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్లో మనకి ఎలివేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది Home THEATRE సంబంధించిన స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఒకవేళ Home THEATRE నీడ్ లేని వాళ్ళు దీన్ని కూడా బెడ్రూమ్గా కన్సిడర్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇది కా కామన్ లివింగ్ ఏరియా. మనకు washroom అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు, కామన్ washroom వచ్చేసి. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తానండి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.